మహాలక్ష్మి పేరుతోని మహిళల్ని మోసం చేశాడు. 2500 2500 ప్రతి నెల కూడా ఇస్తున్నాడు. ఇప్పటికి 5 నెలలు అయిపోయింది. 5 నెలల్లో 12,500 రూపాయలు మా మహిళా సోదరుమణులకి ఈ యొక్క ప్రభుత్వం బాకీ ఉన్నది. బిడ్డ, ఈ లెక్క ఇది, ఈ లెక్క ప్రకారం నా బాకీ ఇవ్వు, అప్పుడు ఓటు అడగని అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉన్నది.
ప్రత్యర్థులకి ఆయన పేరు చెబితే హడల్. పిలిస్తే పలికే పక్కా లోకల్. 10,000 కోట్లతో ఖమ్మం జిల్లా రూపురేఖలు మార్చిన రూలర్. తిరుగులేని లీడర్. నామా అంటే అభివృద్ధికి చిరునామా. ప్రజల సమస్యలపై గళం విప్పారు. పోరాట పటిమకు అసలైన అర్థం చెప్పారు. ఎక్కువ రోజులు పార్లమెంట్లో హాజరై పదునైన ప్రశ్నలు సంధించి అనుకున్నది సాధించి ఉత్తమ పార్లమెంటేరియన్ గా రికార్డు సృష్టించారు.
हमारा कॉन्स्टिट्यूएंसी खम्मम से उधर जो इंटीग्रेटेड स्टील प्लांट लगाने का था, हमारा काजीपेट में कोच फैक्ट्री लगाने का था। कोच फैक्ट्री का जगह ये कोच फैक्ट्री लेके गया महाराष्ट्र, ये कोच फैक्ट्री लेके गया गुजरात। हमको जो है ना कोच फैक्ट्री नहीं दिया, वैगन रिपेयर का जो है ना वैगन शेड एक बना दिया। उसी तरह से आईआईएम देने का था, हमको नहीं दिया। ट्राइबल यूनिवर्सिटी देने का वादा था एक्ट में, वो भी कंप्लीट नहीं हुआ है। मेडिकल कॉलेजेस पूरा देश में जो है ना सबको दे दिया, तेलंगाना को एक भी जो है ना मेडिकल कॉलेज नहीं दिया।
పాలిటిక్స్ లోకి రాకముందే ప్రజా సంక్షేమంలో భాగమయ్యారు. 25 ఏళ్లుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటూ ప్రజలకు చేరువయ్యారు. నామా నాగేశ్వరరావు 10వ తరగతి వరకు పాల్వంచలో, కొత్తగూడెంలో ఇంటర్ పూర్తి చేశారు. వ్యాపారవేత్తగా అవతారమెత్తి సంపాదించిన దాంట్లో కన్నబిడ్డలకు పెట్టుకున్నట్టు ప్రజలకు కూడా వాటా ఇచ్చారు. తన తండ్రి ముత్తయ్య పేరుతో ట్రస్ట్ నడుపుతూ బలహీన వర్గాలకు సేవలందిస్తున్నారు.
2004లో మహనీయుడు ఎన్టీ రామారావు స్ఫూర్తితో, చంద్రబాబు నాయుడి పిలుపుతో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఖమ్మం జిల్లా కంచు కాగడాగా పేరు తెచ్చుకున్నారు. మలిదశ ఉద్యమ సమయంలో 15వ లోక్సభలో ప్రవేశపెట్టిన తెలంగాణ బిల్లుకు తొలి ఓటు వేశారు. ఉత్తరాఖండ్ వరదల్లో చిక్కుకున్న తెలుగువారిని తన ట్రస్ట్ నిధులతో ప్రత్యేక విమానాల ద్వారా స్వస్థలాలకు తరలించారు. హైదరాబాద్ నుంచి నాన్ లోకల్ పారాచూట్ నేత రామసహాయం రఘురామరెడ్డి ఖమ్మంలో దిగారు. నాయకుడి ముసుగులో దొరల గడి వారసుడొచ్చాడు. ఆయనకి ఖమ్మం జిల్లా సరిహద్దులు తెలియవు. ఇక్కడి ప్రజల అవసరాలు, కష్టాలు అంతకన్నా తెలియవు.
పార్లమెంటులో కనుక పోయే వాళ్ళు ఈ యొక్క మన రాష్ట్ర సమస్యల మీద, ప్రజల సమస్యల మీద అన్ని అవగాహన ఉండి పార్లమెంట్ లో మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మనకి నా మీద పోటీకి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ కనీసం వాళ్ళకు ఓటు కూడా లేదు. ఇప్పుడు వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకునే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలా. మీ బిడ్డగా, రైతు బిడ్డగా, ఒక ఖమ్మం జిల్లా బిడ్డగా మంచిగా నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నా.
ప్రత్యర్థి ప్రయత్నాల్ని తిప్పికొడుతూ నామా గడప గడపకి వెళ్లి కాంగ్రెస్ కపట నాటకాన్ని కళ్లకు కడుతున్నారు. కేసీఆర్ తీసుకొచ్చిన సంక్షేమ పథకాల్ని సవివరం చేస్తున్నారు. కార్యకర్తల్లో కార్యదీక్షను పెంపొందిస్తున్నారు. అందుకే నామా ఎక్కడ అడుగుపెట్టినా అక్కడ జన నీరాజనాలే. ఖమ్మం జిల్లాపై గులాబీ జెండా రెపరెపల కోసం పట్టువదలని సంకల్పంతో సాగిపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున ఖమ్మం పార్లమెంటరీ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగుతున్నారు నామా నాగేశ్వరరావు.
కొత్తగూడెం జిల్లా తీసేస్తా అని చెప్తా ఉన్నాడు. కొత్తగూడెం జిల్లా ఉండానా తీసేయన్నా? వినబడతలేదు, గట్టిగా చెప్పాలి. కొత్తగూడెం జిల్లా ఉండాలి, మీ అందరికి లాభం జరగాలంటే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో నామా నాగేశ్వరరావు గెలవాలి, అక్కడ కవిత గెలవాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చురుకు పెట్టాలి.